హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం మామిడికాయల సీజన్లోనే మామిడి పళ్ళను ఎంజాయ్ చేయగలం కదండి. అలాగే మామిడి పళ్ళు ఎప్పుడు సంవత్సరం అంతా మనం ఎంజాయ్ చేయాలి అంటే కనుక ఇలా మామిడి తాండ్రను చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు మనం మామిడికాయల ఫ్లేవర్ని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ మామిడి పళ్ళు సీజన్ అయిపోయేటప్పుడు మామిడి పళ్ళు చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతూ ఉంటాయి కదండి. అలాంటి మామిడి పళ్ళు ఉపయోగించుకుని మనం ఇలా మామిడి తాండ్రను చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మామిడి తాండ్ర తయారు చేయడానికి నేనైతే ఇక్కడ 1 కిలో బంగినపల్లి మామిడి పళ్ళును తీసుకున్నానండి. ఈ మామిడి తాండ్ర చేయడానికి ఎక్కువ కలెక్టర్ మామిడికాయలు లేకపోతే ఇలా బంగినపల్లి మామిడి పళ్ళు వాడుతూ ఉంటారండి. ఇలా మామిడి పళ్ళని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళు ముక్కలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మామిడి పళ్ళ పేస్ట్ అంతటిని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఈ మామిడి పళ్ళ గుజ్జు అంతటిని వేసుకోవాలి. మామిడి పళ్ళు గుజ్జు వేసుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం తీసుకున్న కేజీ మామిడి పళ్ళుకి 200 గ్రాముల షుగర్ అయితే వేసుకోవాలండి. మీరు తీసుకున్న మామిడి పళ్ళు స్వీట్ని బట్టి మీకు కొంచెం అవసరమైతే ఇంకో 50 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. మొత్తం పావు కిలో షుగర్ అయితే సరిపోతుంది. ఇలా వేసుకుని పంచదార అంతా కరిగేంత వరకు స్టవ్ని సిమ్లో ఉంచుకుని కరిగించుకోవాలి. పంచదార అంతా కరిగిపోయాక స్టవ్ని మధ్య మధ్యలో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఈ మ్యాంగో ప్యూరీని అంతటిని ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మన మీదకు చినుకులు పడుతూ ఉంటాయండి. అది మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఈ మ్యాంగో ప్యూరీ మన మీద పడదు. ఈ మ్యాంగో ప్యూరీ అంతా దగ్గరికి అవడానికి 10 to 15 minutes పడుతుందండి. ఇలా 15 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉంటే మ్యాంగో జెల్లీ లాగా తయారవుతుంది. ఈ విధంగా తయారయ్యాక ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మరొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల ఈ మ్యాంగో జెల్లీ చాలా బాగా వస్తుంది. ఈ మామిడి తాండ్ర టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకున్నాక ఒకసారి చెక్ చేసుకుని చూసుకుంటే లైట్ తీగ పాకంలా అనిపిస్తుంది. ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికించకూడదు. మరీ ఎక్కువ ఉడికిస్తే ఈ మామిడి తాండ్ర గట్టిగా వచ్చేస్తుంది, టేస్ట్ అంతగా బాగుండదు. ఈ విధంగా ఉడికించుకున్నాక స్టవ్ ఆపేసేసి ఈ మ్యాంగో ప్యూరీని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పూర్తిగా చల్లారనివ్వాలి. మరీ పూర్తిగా చల్లారిపోకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ జల్లినంతటిని ఒక్కసారి బాగా కలుపుకుని మనం దేని మీద అయితే తాండ్రను వేసుకుంటున్నామో ఆ ప్లేట్కి కానీ ఏదైనా కవర్ మీద కానీ వేసుకున్నప్పుడు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ప్లేట్ అంతటికి బాగా రాసుకున్నాక మనం మ్యాంగో ప్యూరీని చల్లారబెట్టుకున్న దానిని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకుని ఈ ప్యూరీని అంతటిని గరిటతో కాకుండా ప్లేట్ అటు ఇటు కదుపుతూ ఉంటే అదే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందండి. అలా స్ప్రెడ్ అయితేనే మామిడి తాండ్ర కరెక్ట్గా వచ్చిందని తెలుస్తుందండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ ప్లేట్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. నేను తీసుకున్న మ్యాంగో ప్యూరీకి 2 ప్లేట్లలోకి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు బయట కొన్న మామిడి తాండ్రలా లేయర్ లేయర్గా రావాలంటే కనుక మీరు ఏదైనా కవర్ పైన ఈ మ్యాంగో ప్యూరీని అప్లై చేసి ఆరబెట్టుకోవచ్చు. ఒక లేయర్ ఆరిపోయాక మరొక లేయర్ అలా వేస్తూనే ఉండాలండి. అలా వేసుకుంటే ఈ మామిడి తాండ్ర లేయర్ లేయర్లుగా వస్తుంది. నేను అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నాను. 2 ప్లేట్లలో వేసుకున్నాను. 2 ప్లేట్లు 2 డేస్ పాటు ఎండలో పెడితే మొత్తం అంతా బాగా ఆరిపోయిందండి. చూడండి, మామిడి తాండ్ర చాలా బాగా వచ్చింది. అలాగే లేయర్ లేయర్లా కూడా ఉంది. ఒకసారి బాగా ఎండిపోయిన మామిడి తాండ్ర ప్లేట్ తీసుకుని చాకుతో ఈ విధంగా తీసుకున్నట్లయితే చూడండి, మామిడి తాండ్ర చాలా బాగా వచ్చింది, ఆరిపోయింది కూడా. ఇలా ఎండబెట్టుకున్న మామిడి తాండ్రని మీకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే అన్ని ముక్కలు సరిగ్గా సమానంగా రావాలని ఎడ్జెస్ ఉంటే కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న మామిడి తాండ్ర ముక్కల్ని ఏదైనా ఎయిర్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. అదే బయట ఉంచుకుంటే కనుక 3 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మామిడి తాండ్రను తయారు చేసేసుకోవచ్చు. బయట కొన్న మామిడి తాండ్ర కన్నా ఇంట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా మామిడి తాండ్రను ట్రై చేసి చూడండి. తాండ్ర చేయడం చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా చేసుకున్న మామిడి తాండ్ర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Bhavya's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.